గూడూరులో శుక్రవారం పెంచిన కరెంటు ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పోరుబాట కార్యక్రమం విజయవంతమైంది. స్థానిక కమ్యూనిటీ హాల్ ప్రాంతంలో ఉన్న ఎస్ఎంజీ స్కూల్ గ్రౌండ్ వద్ద పెంచిన కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలని
జగన్ పోరుబాట కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, అద్దల మధుసూదనారెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్, ఓడూరు బాలకృష్ణారెడ్డి, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పెళ్లూరు కోటేశ్వరరెడ్డి, ఉప్పల భాస్కరుడు, కస్తూర్ రెడ్డి, గూడూరు పట్టణ వాసులు పాల్గొన్నారు. అనంతరం ఏఈకి వినతి పత్రం సమర్పించారు.
ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉచితంగా విద్యుత్ శక్తి ఇస్తానని చెప్తే chandrababu naidu గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా చెప్పినటువంటి మాట, ఈ రాష్ట్రంలో ఉచితంగా విద్యుత్ శక్తి ఇవ్వాలంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలని చెప్పినటువంటి పెద్ద మనిషి. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉచితంగా 7 గంటల విద్యుత్ శక్తి ఇవ్వడమే కాకుండా ఈ రాష్ట్రంలో అప్పటి వరకు రైతాంగం బకాయిలు ఉన్నటువంటి 2000 కోట్ల రూపాయలు మాఫీ చేసినటువంటి విషయం మనకందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజానీకానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఆ పాలనను కొనసాగిస్తూ 2019లో ఈ రాష్ట్రంలో అధికారం లేక వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం తన తండ్రి ఈ రైతాంగానికి 7 గంటలకు ఉచితంగా విద్యుత్ శక్తి ఇస్తే నేను ఒకేసారి 9 గంటలు నాణ్యమైనటువంటి విద్యుత్తునిస్తానని చెప్పినటువంటి హామీ మేరకు 9 గంటల పగటిపూట విద్యుత్ శక్తి సౌకర్యం ఈ రాష్ట్ర ప్రజానీకానికి కల్పించినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ హయాంలో 4 గంటలు ఒక దఫా, 3 గంటల అర్ధరాత్రి అపరాత్రి ఇస్తే రైతాంగం అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. వాటన్నింటినీ వమ్ము చేస్తూ 9 గంటలు ఇచ్చినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ విధంగా మనకందరికీ తెలుసు, అసలు తెలుగుదేశం పార్టీ విధానం ఈ రాష్ట్రంలో 80% మంది వ్యవసాయం మీద, వ్యవసాయ అనుబంధ రంగాల మీద జీవించేటువంటి ప్రజానీకం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయం దండగా అని చెప్పినటువంటి వ్యక్తి chandrababu naidu గారు అయితే, వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి వ్యక్తులు ఆనాడు రాజశేఖర రెడ్డి, ఈనాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మనవి చేస్తున్నా. రైతాంగం అంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రాజు
మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన గౌరవ ఎమ్మెల్సీ మేరీ మురళీధర్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం నిరంకుశంగా విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసనగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం తిరిగి ఈ ఛార్జీల మీద పునఃసమీక్ష చేసి త్వరలోనే తగ్గించి ప్రజలకు అందరికీ ఉపయోగకరంగా ఉండేటట్లు చేస్తారని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Thank you. ఇప్పుడు ఎక్స్ జెడ్పీటీసీ చిల్లకూరు మన కోట ప్రసాద్ గౌడ్ గారు మాట్లాడతారు.
ఈరోజు మా జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులకు, అదేవిధంగా మా యొక్క గూడూరు కాన్స్టిట్యున్సీ సమన్వయకర్త అయినటువంటి మేరిగ మురళి గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు చూస్తున్నాం, గతంలో మన జగనన్న పరిపాలన చేసినప్పుడు ఎప్పుడు కూడా 6 నెలలకి ఈ రోడ్ల మీదకి వచ్చినటువంటి విధానాలు ఎప్పుడు లేవు. చూశారు, 4 సంవత్సరాలు వెయిట్ చేసి 5వ సంవత్సరం ఎలక్షన్ వస్తుందని అనంగా వచ్చారే కానీ టీడీపీ వాళ్ళు ఈరోజు 6వ నెల నుంచి కూడా వీధుల్లోకి వచ్చి మాకు మీ యొక్క
మన Ysrcp party రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీల పెంపుపై పోరుబాట కార్యక్రమాన్ని పిలుపునిచ్చిన సందర్భంగా రాష్ట్రమంతా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న ఈ నిరసనల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గూడూరు నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్సీ గారు మేరిగ మురళి గారి ఆధ్వర్యంలో ఎంతోమంది అన్ని మండలాల నుంచి మండలాధ్యక్షులు అయితేమి, సర్పంచ్లు అయితేమి, ఎంపీటీసీలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదల పాలిట పెన్నిదని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఆయన హామీ ఇచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి నవరత్నాలు ఆ రోజు ఆయన పాలన ప్రారంభం నుంచే అన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చి పేదలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఈరోజు కూటమి అభ్యర్థులు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు హామీలన్నీ కూడా నెరవేర్చకుండా మర్చిపోయి ఒక్కొక్కటిగా ఆ హామీలు నెరవేర్చడమే కాకుండా ఒక్కొక్కటి పెనుభారం మోపుతూ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బలహీన వర్గాలకు, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబీకులకు కరెంటు విషయంలో ఎంతో భారాన్ని కలిగిస్తున్నటువంటి చర్యను నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర